తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో సీఎండీ లేఅవుట్ వద్ద మహిళా దినోత్సవ కార్యక్రమం విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీలోకి భారీ స్థాయిలో జాయినింగ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలిసిందే. అలాగే డిసెంబర్ 24, 2024 నాడు 25వ తారీఖు నాడు వాజ్పేయి గారి పుట్టినరోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు, మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజున విశేషం ఏంటంటే, దాదాపుగా 2 సంవత్సరాలుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద మేము చేస్తున్న కార్యక్రమాలు చాలా విశిష్టమైన కార్యక్రమాల్లో మహిళలకి బంగారు రూపులు ఇవ్వడం కానీ, జాతర టైంలో మహిళలకు పట్టు చీరలు ఇవ్వడం కానీ, చాలా ముఖ్యమైన కార్యక్రమం. భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద ఉండి చాలా ఇబ్బందులు పడుతున్న మహిళామూర్తులకి వారి కుటుంబ సంఖ్యను బట్టి 10 కేజీల నుంచి 25 కేజీల బియ్యం వరకు ఇప్పటికీ 110 కుటుంబాలకి మేము ప్రతి నెల కూడా ఉచితంగా బియ్యం సప్లై చేయడం జరుగుతుంది మా రామసేన తరపు నుంచి. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క బర్త్డే ఫిబ్రవరి 19వ తారీఖు నాడు 3 మండలాల నుంచి మేము చేస్తున్న ఈ విస్తృతమైన కార్యక్రమాలన్నీ కూడా జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో మేము రామసేన తరపు నుంచి 2 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఫిబ్రవరి 19వ తారీఖు నాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టినరోజు సందర్భంగా మేము ఆ 3 నియోజకవర్గాల నుంచి 60 కబడ్డీ టీముల్ని పిలిపించి 7 లక్షల రూపాయల వ్యయంతో భారీ ఎత్తున శివాజీ గారి యొక్క జన్మదిన వేడుకల్ని వైభవపేతంగా చేయడం జరిగింది. అంతేకాకుండా మేము ఐ క్యాంపులు నిర్వర్తించడం కానీ, ఆలయాలకు ధూపదీప నైవేద్యాలను చేయడం కానీ, ధూపదీప నైవేద్యాలు సప్లై చేయడం, అంటే ఇది ఎక్కడైతే ఆదరణ లేని ఆలయాలు ఉన్నాయో వాటికి ధూపదీప నైవేద్యాలు సరఫరా చేయడం కానీ, అలాగే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మేము ఈ ముందుకెళ్తున్నాం. ఈ పంధాలోనే మాకు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎన్నో పార్టీల నుంచి నాకు ఆహ్వానం వచ్చినప్పటికీ నేను భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే మేము 2 సంవత్సరాలు చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల కారణంగా మాకు ఈ 3 నియోజకవర్గాల్లో కూడా జగ్గంపేట, రాజానగరం, రంపచోడ నియోజకవర్గాల్లో కంబాల శ్రీనివాసరావు జాయిన్ అయ్యారని తెలిసిన దగ్గర నుంచి కూడా మాకు వేలాదిగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మేము ప్రతిరోజు వస్తున్నాయి. దీని సందర్భంగా మేము అందరూ పల్లె రామసేన సభ్యులందరూ కూడా నిర్ణయించుకుని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చేరికల విషయంలో మొట్టమొదటిగా రంప ఎర్రంపాలెం గ్రామంలో ఆదివారం నాడు, రేపు ఏ రోజు 9వ తారీఖు సాయంత్రం 6 గంటలకి అక్కడ వేలాది మందిగా రంప ఎర్రంపాలెం గ్రామంలో వేలాది మంది భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. మేము చెప్పబోయేది ఎటువంటి ఫేక్ జాయినింగ్స్ కూడా కాదు. మా దగ్గర నిర్ధారణ కలిగిన పత్రాలతో సహా ఎవరెవరు జాయిన్ అవుతున్నారో మేము చక్కగా మేము వివరణ ఇవ్వగలుగుతాము. దాదాపుగా మాకు సంఖ్యానుసారం మాకు వచ్చిన ఫోన్ కాల్స్ని బట్టి, మాకు వచ్చిన వివరణ బట్టి మాకు మా భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షుడైనటువంటి ఎనకోటి బాపన దొరగారు గారికి మాకు వచ్చిన ప్రజాదరణ, నేను కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినప్పటికీ మండలాధ్యక్షుడైనటువంటి ఇనకోట దొరగారికి మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అలాగే మా దళిత నాయకుడు కూడా ఆయన కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వేలాది మందిగా దళితులు, మైనారిటీ వర్గాలు కూడా నా సారథ్యంలో జాయిన్ అవబోతున్నారు, కంబాల శ్రీనివాసరావు దగ్గర జాయిన్ అవబోతున్నారని చెప్పి ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇలాగే మా దగ్గర వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి 30,000 మంది దాకా భారతీయ జనతా పార్టీలో ఈ తక్కువ కాలంలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని మా భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షుడైనటువంటి ఎనకోటి బాపందర గారితో సహా, అలాగే సీనియర్ నాయకులైనటువంటి మట్టా మంగరాజు గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, సత్య వెంకటరెడ్డి గారికి, అలాగే ఎవరైతే సీనియర్స్ ఇక్కడ భారతీయ జనతా పార్టీ వారందరికీ ఇన్ఫార్మ్ చేయడం కాకుండా ఈ విషయాన్ని అధిష్టానానికి కూడా తెలియజేయడం అని చెప్పడం జరిగింది. మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే, మాకుండే పరిధులు ఏంటైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను అనుసరించి మాకు ఏదైతే క్రమశిక్షణ అవసరం అవుతుందో మేము సీనియర్స్ని గౌరవిస్తూ ముందుకు ఎలాగెళ్ళాలో మాకు కరెక్ట్ ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులకు ఇన్ఫర్మేషన్ చేసినప్పటికీ కూడా వివిధ మండలాల నుంచి మాకు ఫోన్ కాల్స్ వచ్చి గోకవరం వచ్చి మేము జాయిన్ అవుతాం, మీ సారథ్యంలో మీ కూడా నడుస్తామని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా కూడా మేము అధిష్టానానికి విన్నవించుకోవడం జరుగుతుంది. రోజు మహిళా దినోత్సవ సందర్భంగా భారతదేశంలోనే కాక మన తెలుగు రాష్ట్రాల్లో కాక భారతదేశంలో ఉన్న మహిళలందరికీ కూడా, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు మేము ప్రత్యేకించి ఒక కార్యక్రమం కూడా తలపెట్టాం. ఖండవల్లి లక్ష్మి గారని చెప్పి ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చి ఈ మహిళా దినోత్సవ కారణంగా మేము ఒక చిన్న కార్యక్రమం జరుపుతున్నామండి, మీరు అభినందనలు తెలుపుతూ ఏదైనా చేయమని చెప్పినట్లయితే 30 మంది మహిళలకి మేము కుక్కర్లు ఫ్రీగా ఇస్తున్నామండి. 50 మంది మహిళలకి కుక్కర్లు ఫ్రీగా ఇస్తున్నాం. ఆ కుక్కర్లు కూడా ఆల్రెడీ కార్లు పెట్టాం, మేము రాజమండ్రి పెడుతున్నాం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి. ఈ రోజు సాయంత్రం మేము పేరు పేరున కూడా ఎవరైతే ప్రసిద్ధమైన వాళ్ళు, చాలా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు, రాజకీయాల్లో కానీ సాంఘికంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఎవరైతే మహిళలు మంచి స్థాయిలో ఉండి సేవలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సాయంత్రం మేము అంతా ఆహ్వానించి మా ఎస్కే కళ్యాణ మండపంలో ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని వైభవపేతంగా జరిపించడానికి మా ఎనుకోటి బాపందర్ గారు, అలాగే మా వరసాల ప్రసాద్ గారు, మిగతా మా రామసేన సభ్యులందరూ కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా చాలా వైభవంగా జరుగుతాను. నేను ప్రత్యేకించి మీడియా వారిని అందరికీ ఎందుకు కోరుకుంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి మా 3 నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి సేవలు ఎక్కడా కూడా జరిగిన విధంగా మేము గర్వంగా చెప్పుకోగలం. అటువంటి సేవలు మేము చేస్తున్నాం. ఇప్పటిదాకా కోట్లాది రూపాయలు ఇచ్చేసి ఈ సేవలు. మీడియా వారందరికీ నేను ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మాకు ఈ రోజు మీ విధంగా సహకరించడానికి మా ప్రాంగణంలోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విషయాన్ని హైదరాబాద్ ఛానల్స్ ద్వారా కూడా ప్రసారం అయ్యేలాగా మీరు చూస్తారని కోరుకుంటూ మా వరసాల ప్రసాద్ గారిని కూడా మాట్లాడమని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
అలాగే జగ్గంపేట నుంచి కానీ, రాజానగరం నుంచి కానీ, ఇంకా రంపచోడవరం నుంచి కానీ, అలాగే దేవీపట్నం ముప్పండ్ల నుంచి కొన్ని వేలాది మంది మేము కోరుకొండ నుంచి కానీ భారతీయ జనతా పార్టీ మేము జాయిన్ అవుతున్నాం. అది కూడా కంబాల శ్రీనివాసరావుతో జాయిన్ అవుతున్నాం తెలియజేయడం వల్ల నేను మీడియా ద్వారా కూడా అధిష్టానానికి భారతీయ జనతా పార్టీకి తెలియజేయడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే చావా అనే ఒక సినిమా నిన్నే చూడడం జరిగింది. మేము అందరం కలిసి రామసేన తరపు నుంచి 100 టికెట్లు మేము బుక్ చేసుకుని చూసాము. మేము ఇది భారతదేశం యొక్క భక్తి ప్రతీకలకి, భారతీయులు అందరికీ సంబంధించిన సినిమా కాబట్టి మేమందరం కలిసి మీ సినిమా చూసాము. ఈ సినిమా చూసి మేమంతా కూడా భావోద్వేగాలకు లోనయ్యాం. భారతదేశం మీద దురాక్రమణ, అన్యమతస్థులు విదేశాల నుంచి వచ్చి అన్యమతస్థులు అన్నదమ్ముల అన్ని మతాల వారు బ్రతుకుతున్న మా మీద ఎటువంటి భారతీయుల మీద ఎటువంటి దాడి జరుగుతుందో ఆ సినిమాలో దేశభక్తి రూపంగా ఎంతో ప్రత్యేకంగా చూపించారు. కాబట్టి ఆ సినిమాని ఇక మీదట మేము ఈ సినిమాని మేము ఉచితంగా మేము ఎవరైతే ఈ సినిమా చూడదలుచుకున్నారో వాడు మా కార్యాలయానికి లేవు ప్రాంగణానికి వచ్చి వాళ్ళు వచ్చి అడిగినట్టయితే మేము ఫ్రీగా టికెట్లు ఇస్తాం వాళ్ళకి. ఎన్ని రోజులైనా సరే మేము టికెట్లు ఇస్తూ మా అందరికీ కూడా చుట్టుపక్కల 3 నియోజకవర్గాలకు కూడా సినిమాని ఫ్రీగా చూపించాలని ఉద్దేశంతో ఉచితంగా అందరికీ కూడా సినిమా టికెట్లు అందజేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.